నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడికి నిరసనగా మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాజీ మంత్రులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ మరికొంతమంది వైసీపీ నేతలు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాజీ మంత్రి రెడ్డి మాట్లాడారు ఆ ఎలక్షన్స్లో ఈవీఎంఎల్ ద్వారా అధికారంలోకి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద నేను ఓడిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అప్పటి నుంచి ఆరవ తేదీ వరకు నేను ప్రశాంత్ రెడ్డి గారి గురించి అస్సలు మాట్లాడలేదు మీ విలేకరులు అక్కడ పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి గురించి చెప్పమంటే అవసరం లేదు అని చెప్పి వచ్చేసేవాడిని ఈ వన్ ఇయర్లో ఎన్నోసార్లు నన్ను తిట్టింది చలపతి గారు విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల దగ్గరకు పోయి ఇవి మేమే చేశామానని చెప్పుకుంటుండింది అందులో భాగంగా మండల కన్వీనర్సు చలపతి గారు విజయన్న సీనియర్ లీడర్స్ అందరం కూడా కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం వాళ్ళు చెప్పింది కూడా మేము చేసిన పథకాలు మీరు చేసినట్టు చెప్పుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి మాట్లాడారు దానికి కూడా వ్యక్తిగతంగా దాన్ని డైవర్ట్ చేసి నన్నే తిట్టడం మొదలుపెట్టింది ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు మౌనంగా ఉండిపోయినాను ఎన్ని తిట్లు తిట్టితే తిట్టిందిలేండి అవన్నీ కూడా ఆశీర్వాదం కింద తీసుకుందాం నేను మౌనంగా ఉన్నాను మా నాయకులు కూడా మౌనంగా ఉన్నారు ఈ మధ్యన మరలా పత్రికా విలేకరుల సమావేశంలో అప్పుల విషయంలో పీజీ చేశాడు పర్సంటేజ్ల విషయంలో పీజీ చేశాడు లంచాల విషయంలో పీజీ చేశాడని మాట్లాడింది వన్ ఇయర్ ఓపిక పట్టాను ఎందుకులే ఆ అమ్మాయి కదా ఆమె ఎన్ని తిట్లు తిట్టినా మౌనం వహిస్తూ వచ్చాను దీనికి సాక్ష్యం మీ పత్రికా విలేకరులే కోవూరు నియోజకవర్గంలో ఈ మధ్యన ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఏడవ తేదీ కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం దానికి అనిల్ గారు చంద్రశేఖర్ అన్న రావడం జరిగింది ఓపిక పట్టలేక ఆ మనిషి మాట్లాడే మాటలకు నేను రిప్లై ఇవ్వడం జరిగింది ఇది అందరికీ తెలుసు జరిగిన రోజు రాత్రి నేను మాట్లాడిన రోజు రాత్రి మా ఇంటి మీదకు పంపించి నన్ను చంపేయాలనే కుట్రతో రెండు వందల మందిని తాగిచ్చి నా ఇంటి మీదకు పంపించారు మా అమ్మ ఉంది ఒకటే ఉంది నేను రజత్ బయట వెళ్ళాం తొమ్మిది గంటలకి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఇళ్ళంతా ధ్వంసం చేసేసి వెళ్ళిపోయినారు ఇది న్యాయమా అని అడుగుతున్నాను